Four, five, six. ఈ సిక్స్ మెంబర్స్కి ఫర్ ఎగ్జాంపుల్, సరే ఇక్కడ రెండు ప్లాన్లు చెప్తా. ఒకటి మీకు ఈరోజు పీవీ మీద అండ్ ఇన్కమ్ క్యాష్ మీద. ఫస్ట్ పీవీ మీద చెప్తా. పీవీ మీద అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చి ఒక ఏడు వేల రూపాయలు ప్రోడక్ట్ తీసుకున్నారు అనుకుందాం. రెండు వందల యాభై పీవీలు వచ్చినాయి. ఓకే, ఇక్కడ ఆరుగురు ఉన్నారు కదా, మీకు నచ్చితేనే కదా ఆరుగురు షేర్ చేసేది. ఈ ఆరుగురులో ఒక పర్సన్ వచ్చి రెండు వందల యాభై పీవీ చేస్తున్నారు, ఇతను రెండు యాభై పీవీ చేశారు, ఇతను రెండు యాభై పీవీ చేశారు. వీళ్ళ ముగ్గురు కొంచెం మార్కెటింగ్ లీడర్స్ అనుకుందాం. ఆల్రెడీ గతంలో ఇప్పుడు మేడం గారు చెప్పారుగా వేరే వేరే కంపెనీలో చేశామని. అలా మార్కెటింగ్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు, కొంత ప్రోడక్ట్ తీసుకుని మార్కెట్లో కూడా పట్టుకెళ్తుంటారు. ఇలా వీళ్ళు ఆరు వందల పీవీ, ఆరు వందల పీవీ, ఆరు వందల పీవీ చేశారు. టోటల్ ఎంత అయిందండి? రెండు వేల ఎనిమిది వందల పీవీలు అయినాయి. ఓకే, ఈ రెండు వేల ఎనిమిది వందల పీవీ మీద కంపెనీ పర్సంటేజ్ చూసుకుంటే, టోటల్ చూసుకుంటే ఇక్కడ ఏమవుతుంది చూడండి. ఫస్ట్ మనకి ఫైవ్ పర్సెంటేజ్ కమిషన్ ఇస్తుంది. నెక్స్ట్ ఎప్పటి వరకు ఆరు వందల పీవీ కంప్లీట్ అయితే ఎయిట్ పర్సెంటేజ్ ఇస్తుంది. అలాగే రెండు వేల నాలుగు వందల పీవీ అయితే ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇస్తుంది. ఐదు వేల ఐదు వందల పీవీ అయితే లైఫ్ లాంగ్ సిక్స్టీన్ పర్సెంటేజ్ ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల పీవీ ఉంది అంటే ఏ పర్సెంటేజ్ ఇవ్వాలి? ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఈ ట్వెల్వ్ పర్సెంటేజ్ కంపెనీ ఏ కంపెనీ అయినా సరే బి అనే పర్సన్కి ఇస్తుంది, అవునా కదా? కానీ ఈ కంపెనీ ఏం చేస్తుంది? ఏడుగురిది కలిపి బిజినెస్, ఏడుగురిది కలిపి బిజినెస్ మీద ఎవరికి ఎంత ఇవ్వాలని చెప్పండి? లక్ష అరవై ఐదు వేలు బిజినెస్ ఎవరైతే కంప్లీట్ చేశారో డౌన్లో టీం అందరి ద్వారా గ్రూప్ మీరు బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు. అయితే మీరు బ్రాంచ్ డైరెక్టర్ ఇన్కమ్ రావాలి అంటే ఏ నెల అయితే బ్రాంచ్ డైరెక్టర్ అయ్యారో ఆ మంత్ ఖచ్చితంగా మినిమం రెండు వేల ఒక వంద పీవీ ఉండాలి. అందరితో కలిపి రెండు వేల ఒక వంద పీవీ మినిమం ఉంటే మీకు ఏపీపీ బోనస్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు డైరెక్టర్ అయ్యారు, ఓకే, మీ కింద ఒక వ్యక్తి డైరెక్టర్ అయ్యారండి, మిమ్మల్ని సిల్వర్ డైరెక్టర్ అంటారు. ఎప్పుడైతే మీరు సిల్వర్ డైరెక్టర్ అయ్యారో మీకు ఇన్కమ్తో పాటు ఏది డైరెక్టర్ బోనస్తో పాటు extra three percentage travel fund ఇస్తుంది. ట్రావెల్ ఫండ్ అంటే సంవత్సరానికి రెండు ఫారిన్ ట్రిప్పులు తీసుకెళ్తుంది కంపెనీ ఫ్రీగా. మీరు ఈ ట్రావెల్ ఫండ్ పోగైన తర్వాత నేను ట్రావెల్ ఫండ్ మిమ్మల్ని కంపెనీ ఫోన్ చేసి నిన్న నాకు కాల్ చేశారు, క్రూయిజ్ ట్రిప్ ఉంది, రమ్మని చెప్పి, కానీ నేను వెళ్ళట్లేదు. రేపు ఫిబ్రవరిలో ఫ్రీ టికెట్లు ఎలా వెళ్తే అప్పుడు లాస్ట్ బుకింగ్ చేసుకున్నారు ఎవరైనా ఎలిజిబుల్ అయిన వాళ్ళు. కానీ నేను రానని చెప్పాను, నాకు కొద్దిగా పాత పని ఉంది, అందుకని నేను రావట్లేదు. ఇప్పుడు ఈ త్రీ పర్సెంటేజ్ మనం వెళితే ట్రిప్ తీసుకెళ్తుంది, వెళ్ళనంటే అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తుంది. ఇది రెండో వ్యక్తి ఎప్పుడైతే డైరెక్ట్ అయ్యారో గోల్డ్ డైరెక్టర్ అంటారు. ఇప్పుడు చూద్దాం, ఈ సిక్స్టీన్ పర్సెంటేజ్ బోనస్ అనేది డైరెక్ట్ అయిన నుంచి మనం చేసే పీరియడ్ మీద రెగ్యులర్గా వస్తుంది. కానీ మీరు ఒక వ్యక్తి డైరెక్ట్ అయినప్పుడు ఇతని డౌన్లో మినిమం ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీలు కనుక రెగ్యులర్గా వస్తే సూపర్ ఇన్కమ్ వస్తుంది. ఏంటా ఇన్కమ్ అంటే ఇప్పుడు చూద్దాం. ఇవి మీరున్నారు ఒకటి రెండు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏంటి? ఒకటి కార్ ఫండ్, రెండోది హౌస్ ఫండ్, నెక్స్ట్ మూడోది ఎలక్ట్రిక్ క్లబ్ బోనస్. ఈ కార్ ఫండ్ అనేది నెలకి మ్యాక్సిమం ఎనభై వేలు ఇస్తుంది ఒక నెలకి. హౌస్ ఫండ్ నెలకి మ్యాక్సిమం వన్ ల్యాక్ ఇస్తుంది. అదే ఎలక్ట్రిక్ క్లబ్ బోనస్ అయితే మ్యాక్సిమం నెలకి ఇరవై లక్షలు ఇస్తుంది. ఇది ఈ పీవీల మీద చెప్పే నేను ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ వదిలే. ఇప్పుడు మీకు కొంతమందికి పీవీల మీద అర్థం కాదు, వాళ్ళకి సెపరేట్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే వెయ్యి రూపాయలు అవునా కదా డిస్కౌంట్ పోను. ఇప్పుడు యూ మీరున్నారండి, అసలు ఎంత ఈజీగా ఎందుకు చేయలేకపోతున్నాము అన్నది మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మీరు కంపెనీ ఏమైనా లిమిట్ పెట్టిందా? రెండు వేలు తీసుకో, మూడు వేలు తీసుకో, ఐదు వేలు తీసుకొని పెట్టిందా? ఒక సబ్బు తీసుకున్నా పర్వాలేదు అంటుంది కంపెనీ. అటువంటప్పుడు మన ఇంట్లో రెగ్యులర్గా బయట కొనేది ఇక్కడ కొనుక్కుంటున్నామా లేదా? బయట కన్నా తక్కువ రేటుకి వస్తుందా లేదా? బయట కన్నా క్వాలిటీ గ్యారంటీ ఉందా లేదా చెప్పండి? బయట కన్నా రేటు తక్కువ ఉంది, గ్యారంటీ ఉంది, క్వాలిటీ ఉంది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు తీసుకోవడానికి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎందుకని చెప్పండి? ఒక వెయ్యి రూపాయల ప్రోడక్ట్ తీసుకోవడానికి ఎవరికైనా ఇబ్బందా చెప్పండి? ఎవరికైనా ఇబ్బంది ఉందా? లేదు. ఈ వెయ్యి రూపాయల ప్రోడక్ట్ తోటే మీరు లక్షలు సంపాదించవచ్చు. ఇప్పుడు చెప్తాను చూడండి, ఒక వెయ్యి రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నారు, కంపెనీ ఏం చెప్పింది? హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చితేనే షేర్ చేయండి, లేదా స్టాప్ చేసామందిగా. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీకు నచ్చిందండి, ఆరుగురు కదా షేర్ చేయమన్నా, ఈ ఆరుగురితో ఒక వెయ్యి రూపాయల ప్రోడక్ట్ కొనిపించాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది మీకు చెప్పండి? అదే చేయాలి. మీరు ఎలాగైతే చేస్తారో వీళ్ళు కూడా తల ఒక ఆరుగురితో కొనిపిస్తే ముప్పై ఆరు మంది వచ్చారు. మీకు నెల పట్టినప్పుడు వీరికి నెల పడుతుందిగా, అంటే ఇక్కడికి టూ మంత్స్ కంప్లీట్ అయింది.
సేమ్ వర్క్ డూప్లికేషన్, వీళ్ళు కూడా తలకు ఆరుగురు ఆరుగురు చేపిస్తే రెండు వందల పదహారు మంది అయ్యారు. త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్ క్యాల్కులేషన్ చేసుకుంటే ఎంతమంది వచ్చారండి? దాదాపు రెండు వందల యాభై మంది వచ్చారు. బిజినెస్ ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు తీసుకుంటే ఎంత అయింది? రెండున్నర లక్షల బిజినెస్ అయింది, అంతేనా? కానీ మనకు కావాల్సింది ఎంత డైరెక్ట్ అవడానికి? ఒక లక్ష అరవై ఐదు వేలు. బ్రాంచ్ డైరెక్టర్ అయ్యారా లేదా? ఇతను అయ్యారా? మరి మీరు ఎన్ని నెలల్లో బ్రాంచ్ డైరెక్టర్ అయ్యారు? ఒకటి, రెండు, మూడు నెలలు మీరు బ్రాంచ్ డైరెక్టర్ అయ్యారు కదా. మీరు బ్రాంచ్ డైరెక్టర్ అనేది ఎంత నిజమో, మరి మీ కింద ఉన్న ఆరుగురు కూడా బ్రాంచ్ డైరెక్టర్ అవ్వాలంటే వారికి మూడు నెలలు కదా పడుతుంది. వీళ్ళు కూడా తలకు ఆరుగురు తీసుకొస్తే ఇక్కడ పన్నెండు వందల తొంభై ఆరు మంది అవుతారు. టోటల్ మీ టీం వచ్చేసరికి దాదాపుగా పదహారు వందల మంది వచ్చారండి. ఈ పదహారు వందల మంది ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ప్రోడక్ట్ తీసుకుంటున్నారు. అంటే పదహారు లక్షల రూపాయల బిజినెస్ ప్రతి నెల జరుగుతుంది. ఈ పదహారు లక్షల బిజినెస్ ఎవరిది? టోటల్ టీమ్. ఈ టీం అనేది పదహారు లక్షల బిజినెస్ జరుగుతున్నప్పుడు మనకి స్టార్టింగ్ ఏం చెప్పాను, ఫైవ్ టు సిక్స్టీన్ ప్రకారంగా ఇస్తుంది ఎవరికైనా. వీళ్ళందరూ ఏ పర్సెంటేజ్ ఉన్నా ఆ పర్సెంటేజ్ వాళ్ళకి ఇచ్చేసి పైన సీనియర్గా మీకు రెండు లక్షల నలభై వేలు వస్తుంది పర్ మంత్ వచ్చి. ఇదేమైనా చిన్న ఇన్కమా చెప్పండి? ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా ఇన్కమ్ కోసం వస్తున్నారా, టైం పాస్ కోసం వస్తున్నారా? మరి ఇన్కమ్ కోసం వచ్చినప్పుడు ఇందులో ఇక్కడ నాలుగు నెలలు నేనేమంటాను, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసేయండి. కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేసినా మీ ఇన్కమ్ అరవై వేల రూపాయలు. ఎంతమంది తీసుకున్నారు? ఇప్పుడు చెప్పండి, బిజినెస్ చేశారా, బిజినెస్ చేయట్లేదా? ఎందుకని? ప్రాబ్లం ఏంటి మీకు ఎక్కడ ప్రాబ్లం? సిక్స్ you అనేది ఎవరైనా మీరు. ఇప్పుడు ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ ఎబో ఎవరున్నారు? ఒకటి, రెండు, మూడు, నలుగురు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కొత్త కదా. ఇప్పుడు మీరు డైరెక్టర్ అవ్వాలని ఉందా లేదా? ఉందండి. ఇక్కడ మనకి ఎందాక చెప్పాను ఏంటి, స్టార్టింగ్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్ వస్తుంది, ఆరు వందల పీవీ కంప్లీట్ అయితే ఎయిట్ పర్సెంటేజ్ వస్తుంది, రెండు వేల నాలుగు వందల పీవీ అయితే ట్వెల్వ్ పర్సెంటేజ్ వస్తుంది, ఐదు వేల ఐదు వందల పీవీ కంప్లీట్. అని లాస్ట్ మంత్ గ్రూప్లో ఒక రెండు నెలలే అవుతుంది పోస్ట్ చేసి, ఎంత ఇది? మూడు లక్షల అరవై ఎనిమిది వేలు. అతను చనిపోయి మూడు సంవత్సరాలైనా ఈ రోజు నెలకి లక్ష రూపాయలతో చనిపోయిన వ్యక్తి మూడు లక్షల అరవై ఎనిమిది వేలు వస్తుంది. ఎలా ఇస్తుంది? ఈ కింద ఆరుగురు డైరెక్టర్తో అవుతారా, క్రౌన్తో అవుతారా? ఇంకా చేసుకుంటూనే వెళ్తారు. ఇలా ఎంత చేసుకున్నా ఆ ఆదాయం ఆ పర్సన్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కంపెనీ త్రీ జనరేషన్ ప్లాన్ అనేది ఇస్తుంది. ఈ రోజున ఇతను లేడు, వాళ్ళ వైఫ్కి ఇస్తుంది. రేపు పొద్దున వాళ్ళ వైఫ్ చనిపోతే వాళ్ళ పిల్లలు బ్రతికినంతకాలం ఇస్తారు. మరి ఇంత సెక్యూరిటీ ఏ కంపెనీలో ఉంది చెప్పండి? ఈ రోజు బయట మార్కెట్లో చూడండి, పదివేలు కట్టండి, పదిహేను వేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి, ఆ ప్లాన్ ఉంది ఈ ప్లాన్ ఉంది చెప్తున్నారు. ఇక్కడ రూపాయి పెట్టుబడి ఏమైనా ఉందా?
ఎవరికైనా రూపాయి పెట్టించేదే ఉందా? ఇప్పుడు నేను హండ్రెడ్ పీవీ ప్లాన్ చెప్పాను కదా, డబ్బులు ఎదుటి వాళ్ళతో పొదుపు చేపిస్తున్నామా ఖర్చు పెట్టేస్తున్నామా? రండి, ఆరోగ్యాన్ని ఇస్తున్నాం, డబ్బులు పొదుపు చేపిస్తున్నాం, మనీ సంపాదిస్తున్నాం, వాళ్ళతో మనీ సంపాదించేలా చేస్తున్నాం. ఇంతకన్నా మంచి ప్లాన్ మార్కెట్లో ఎక్కడైనా ఉందా చెప్పండి. ఇది స్మాల్ గిఫ్ట్ కంపెనీ చాలా.